దానికి మా అవ్వే ఉందో తెలుసా?
ఏంటి నీకు బుద్ధుందా లేదా అని అడిగిందా?
నువ్వెట్ట కనిపెట్టావురా?
ఎవరైనా కనిపెట్టేస్తారా?
రేయ్ ఏం చేయబోతున్నావు?
ఇప్పుడు చూడు, ఒక డెమో చేసి చూపిస్తాను. ఒకసారి ఆ పిల్లని చూడు. అబ్బా, అలాగే పక్కకొచ్చి నీ మొహం చూడు. అయ్యో అబ్బా ఛీ.
రేయ్ నీకెప్పుడు జీతం ఇస్తానన్నాను?
రేపిస్తానన్నావు కదన్నా,
నేను జీతం ఇవ్వకపోతే నువ్వు సంకనాకిపోతావు.
నాకిస్తున్నావుగా.
రేయ్ పనికి మాలినదవా. ఓ చేస్తున్నాడు. కోకిలా
మరీ వంగకు, జుట్టు ఫ్యాన్లో ఎరుకుంటది.
నీ అయ్యా అపచకున మాటలు, ముందు పని చూడరా.
Thanks sir.
ఏంటి సార్, ఒక కట్ట తేగలకు మీరు 2000 ఇస్తున్నారు?
నేను ఇచ్చిన డబ్బు తేగలకు కాదు, వాడు ఇచ్చిన ఇన్ఫర్మేషన్కి.
సార్, ఈడి మొహం ఈడేమి ఇన్ఫర్మేషన్ ఇస్తారు సార్?
గవర్నమెంట్లో పనిచేసేవాడు ఎవడో ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. నేనే జీతం ఇచ్చి ఇన్ఫర్మేషన్ రాబట్టుకుంటున్నాను.
సార్, నాకు ఒక 1000 రూపాయలు ఇవ్వండి సార్.
ముందు నువ్వు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, నీకు 1000 రూపాయలు ఇస్తాను.
కనీసం తేగలైన ఇవ్వండి సార్.
తీసుకో.
వీళ్ళేనా?
ఇదే ఇదే.
లోపలుంటారా? ఏం జరగబోతుందో ఏమో.
అమ్మ పెద్దమ్మ తల్లి, ఎలాగైనా నువ్వే కాపాడాలి.
ఏయ్, యాడికి పరిగెత్తాండవా?
పదండి పదండి.
నా పక్కన రా. నమస్కారం అండి, నా పేరు సూర్య అండి. చిత్తూరు జిల్లా Allu Arjun fans association president అండి. ఈ పిల్లోడు వాళ్ళ మామనండి. ఈ పిల్లోడి పేరు లక్ష్మణ్ కుమార్.
మామ ఎల్కే, మామ ఎల్కే ఎల్కే. సరే మామ, సరే మామ, సరే మామ, సరే మామ.
అదే లక్ష్మణ్ కుమార్ అనే దాన్ని ఎల్కే అని పిలుస్తాం. మా పిల్లోడికి మీ రెండో పాప అంటే బాగా నచ్చిపోయిందంట. ఆ విషయమే మాట్లాడదామని వచ్చిన.
అది స్కూల్కెళ్లే పిల్ల, పిల్ల చదువు పూర్తవకుండా పెళ్ళెలా చేస్తాం?
మామ కాలేజ్, మామ కాలేజ్కి వెళ్తుంది. College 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 college.
వీడు కాలేజీని చెప్తాన్నాడా?
స్కూలు కాలేజు ఒకటేనండి. పిల్ల చదువు ఆపి చేసే ఉద్దేశం లేదు.
మామ ఎంతనే చదివించుకుంటారు మామ, సమ్మగా కమ్మగా చదివించుకుంటారు మామ, కార్లో పంపించి చదివించుకుంటారు మామ. డాక్టర్, కలెక్టర్, ఇంజనీరింగ్ ఏం చదివించాలో చెప్పండి మామ, చదివిస్తాను.
రే ఆపురా, పెద్దోళ్ళు మాట్లాడుతున్నాం కదా.
అయ్యో సరే మామ, సరే మామ, తెలియకుండా మాట్లాడాను మామ. సరే మామ, సరే మామ, తప్పు చేశాను, తప్పు చేశాను, సరే మామ, సరే మామ, అయ్యో తప్పు చేశాను, సరే మామ.
అది కాదు, వాడు మీకన్నా బాగా చూసుకుంటాడు.
మామ చూసుకుంటాను మామ, గొప్పగా చూసుకుంటాను మామ. శోభ నడుస్తుంటే కాలు కందిపోకుండా రోజా పూలు పరిచి ముళ్ళు దిగ్గకుండా నా చేతులతో మోసి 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 మోసి
నీ పాసు గోల మోసింది చాలు.
మామ.
అమ్మా నాయన కూడా రాలేదు, నీ మామే కదా వచ్చిందే.
అవును మామ.
కనీసం నాకైనా మరి అదిరా.
అయ్యో మామ, పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు మధ్యలో దూరి తప్పు చేశాను, తప్పు చేశాను, తప్పు చేశాను, తప్పు చేశాను. అయ్యో పెద్ద తప్పు చేశావు కదరా, ఎదురుగా మామ ఉన్నప్పుడు ఇలాంటి తప్పు చేస్తా, తప్పు చేసావు, తప్పు చేసావు, నువ్వు చాలా పెద్ద తప్పు
నన్నొకటి అడగమంటారా?
అడగండి.
చేసావు. అయ్యో తప్పు చేయకూడదు, ఎందుకురా అయ్యో నువ్వు తప్పు చేసావు, చాలా పెద్ద తప్పు చేసావా, అయ్యో ఎందుకురా ఇలాంటి తప్పు చేసావు, దేవుడు లాంటి మామే ముందు నువ్వు ఇలాంటి తప్పు చేయించా, తప్పు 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 తప్పు.
మీకు ఒక అమ్మాయి ఉండి ఇలాంటి పిల్లడొచ్చి పిల్లనడిగితే మీ పిల్లనిస్తారా?
నేను ఇవ్వనండి.
మీరు కూడా ఇవ్వద్దండి. మీ పాపను అడిగేందుకు రావడం తప్పే. నేను వస్తానండి.
మామా, మీకెవరికీ నా ప్రేమ అర్థం కావట్లేదు కదా.
ఏందిరా?
ఒకనాడు ఈ కుటుంబానికి ఒక కష్టం వస్తుంది. అప్పుడు ఈ కుటుంబం కోసం నేను మాత్రమే వస్తాను. ఆ సమయంలో నా ప్రేమ శోభకు అర్థమవుతుంది. శోభ అక్క కోకిల మీకు అర్థమవుతుంది. శోభ వాళ్ళమ్మ ఆంటీ మీ పేరు మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత అంకుల్కి.
నోరు మూసుకొని పోతావా లేదా?
హలో, ఏ 12 గంటలకు హాస్పిటల్కి వెళ్ళి అమ్మ రిపోర్ట్స్ తీసుకోవాలి, మర్చిపోకు. అమ్మను కూడా తీసుకెళ్ళు. బస్సులో వెళ్ళకు, ఆటోలో వెళ్ళు, సరేనా? Bye.
Thank you. It's okay, it's
Ma'am, massage ఎలా ఉంది మ్యామ్?
ఆ నూనె పోసి అలా మర్దన చేస్తుంటే అరే అమేజింగ్.
మంచిదేగా మేడం, మీ ఒళ్ళు మనసు ఎప్పుడూ ఫ్రెష్గానే ఉంటుంది.
అని నువ్వంటున్నావు, కానీ నా మొగుడు దీని వల్లే నువ్వు రోడ్డు పాలవుతా ఉంటున్నాడు. ఎంత అయింది?
1950 only ma'am.
ఇదిగో.
Ma'am, weekly twice రండి, ఆరోగ్యానికి మంచిది.
ఎక్కడమ్మా, మా ఇంటి నుంచి ఇక్కడికి రావడానికి 50 నిమిషాలు పడుతుంది. ఎంతో టైర్డ్ అవుతాను. ఏదైనా స్పెషల్ మసాజ్ ఉంటే కొంచెం చెప్పమ్మా.
డెఫినెట్గా చెప్తాను మ్యామ్.
కాకపోతే ఒకటి, మసాజ్ పూర్తవగానే మత్తుగా పడుకోవాలి. మధ్యలో లేపి వెళ్ళిపోమని చెప్పకూడదు, చిరాకు పుడుతుంది.
హలో, చెప్పు శోభ. శోభ, ఏమైంది?
లంగ్ క్యాన్సర్ అమ్మా. That second stage లో ఉంది. కొంచెం సీరియస్ గా తీసుకోవాల్సిన విషయం, కేర్ఫుల్ గా చూసుకోవాలి. బట్ ఈ మధ్యన ఎన్నో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి, అందువల్ల క్యూర్ చేయగలుగుతాం. కాకపోతే ఈ ట్రీట్మెంట్స్ కొంచెం ఎక్స్పెన్సివ్, 12 to 15 lakhs వరకు ఖర్చు అవుతుంది. నెల రోజులు టైం ఉంది. అంతవరకు మేము టాబ్లెట్స్ తో ట్రీట్మెంట్ మొదలు పెడతాం. ఆ తర్వాత అసలు ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి. లేదంటే nothing is in our hands.
నువ్వెప్పుడు మేలుకున్నా 3 నెలలే, నిద్రపోయినా 3 నెలలే. ప్రశాంతంగా నిద్రపో. మీ ఇద్దరికీ పెళ్లిళ్ళు చేసి మనవడు మనవరాలతో ఆడుకోవాలని ఆశపడ్డాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో అది జరిగేలా అనిపించడం లేదు. మీ నాన్నొట్టి వెర్రిబాగులుడు, ఆయన్ని బాగా చూసుకోండి.
నేను నిన్ను కాపాడుకోలేనని నిర్ణయించుకున్నావా? 15 లక్షలు. 15 లక్షలుంటే మీ ఇద్దరు పెళ్లిళ్ళు చేసి, మీకు పుట్టబోయే పిల్లల పెళ్లిళ్ళు చేసి ఆనందంగా కన్నుమూసేదాన్ని. 15 లక్షలు ఖర్చు చేసి నా ప్రాణం కాపాడాలంటే అది తలుచుకుని తలుచుకుని నా ప్రాణం పోయేలా ఉంది. అలాంటి పిచ్చి పనులు నువ్వేం చేసేకు. ఇక నువ్వు సంపాదించే ప్రతి రూపాయి భద్రంగా నీకోసమే దాచుకో. నేను ఆడపిల్లననేగా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. చూస్తూ ఉండు, నేను నిన్ను కాపాడుకుంటాను.
ఏం కావాలా?
ఈ స్థలాన్ని 2 రోజుల్లో సేల్ చేసి సాయం చేయండి.
ఈ జాగా కనిపెట్టేదానికే 3 రోజులు పడుతుంది.
మరైతే మీరే ఈ చోటును తాకట్టు పెట్టుకుని డబ్బు ఇవ్వండి సార్.
ఎంత కావాలా?
సేల్ చేస్తే ఓ 25-30 లక్షల దాకా రావచ్చు.
ఆహా.
కానీ తాకట్టు పెట్టినప్పుడు అంత అడగడం న్యాయం కాదు కదా. అందువల్ల మీరు 15 లక్షలు ఇవ్వండి సార్, సరిపోతుంది.
ఆ బ్యాగ్ ఏంది?
అది ఎక్కువ డబ్బులు ఇస్తారు కదా, అది మొత్తం బ్యాగులో వేసుకుని తీసుకుపోవడానికి
నన్ను కూడా ఎత్తుకుని లోపలేసుకుంటావా?
సార్.
లేకపోతే ఏందమ్మే, 1 లక్ష రాని ఈ జాగాకి 10 లక్షలు 20 లక్షలు అని అడుగుతా ఉండావే.
సార్ బాగా కష్టాల్లో ఉన్నాం, చాలా అర్జెంట్ sir.
ఇట్లా చూడమ్మే, కూకోనున్న నేను లేయాలంటే ఎంత కష్టపడాలో తెలిసినా? నా కష్టం నీ చెబితే పోయి పూడిస్తాదా? అట్టే నీ కష్టం నాకు చెప్పబాక, అది నా మతికే ఉండదు, తెలిసిపోయినదా?
హలో
రే కిట్టిగా, పోలీసులు జ్వరపడ్డారు.
అన్నా, ఏమంటున్నావు?
సరుకు భద్రం చేసి నువ్వు జంప్ అయిపో. నువ్వు దొరికినా పర్వాలేదు, కానీ సరుకు దొరకకూడదు.
సరేనా, అలాగే అలాగే అలాగే.
Sorry sir, sorry sorry sorry.
ఎందుకు పరిగెత్తావు? ఎందుకు పరిగెత్తావు? అడుగుతున్నానుగా చెప్పు. ఏం పర్వాలేదు, వీడు అక్యూజ్డే.
అతనికి ఏమన్నా అయిందా సార్?
ఏం కాదులే, వాళ్ళ ఆటో ఎక్కించు, వెళ్ళు.
పదండమ్మా.
లేవరా, లే లే. నువ్వే కదా లాడ్జీలో పౌడర్ మార్చుతుంది. ఆ పౌడర్ ఎక్కడ పెట్టావురా? ఎక్కడ పెట్టావురా? చెప్పురా, చెప్పు.
Yes sir.
ఏమైంది?
ఆడు దొరికినాడు సార్, కానీ ఆ ప్యాకెట్ ఎక్కడో దాచిపెట్టేసినాడు సార్.
లాడ్జ్ లాక్ చేయించి మొత్తం సెర్చ్ చేయి, ఎవరిని బయటకు వదలకు.
నేను తరువుగా చెక్ చేస్తున్నాను సార్. వచ్చేటప్పుడు నేను ప్యాకెట్తోనే వస్తాను. Okay sir.
అక్క, ప్రస్తుతానికి 1 లక్ష వచ్చినా పర్వాలేదు, ఆ స్థలాన్ని అమ్మేద్దామక్క. ఆ వచ్చే 1 లక్షతో అమ్మని 2-3 నెలల పాటు సంతోషంగా చూసుకుందామక్క.
రే టోనీ, నీ అక్క పుట్టినరోజు రేపే కదా, దానికి బాగా నచ్చేదేంట్రా?
నాకేమన్నా నాతో పాటు ఉంటుందా? నువ్వేగా ఉంచుకున్నావు, నువ్వే కనిపెట్టే.
రే త్వరగా పోనీరా, ఎడ్ల బండి నడుపుతున్నట్టు నడుపుతున్నావు.
ఎన్నిసార్లు చెప్పినా ఏం చేయొద్దు, మూసు కూర్చోమని.
అలా అని ఏమి చేయకుండా ఉండగలమా భాయ్?
ఆ గురు మనల్ని వదలకుండా వెంబడిస్తుండు. ఇంతవరకు 5 సార్లు పట్టుబడ్డాం. 1,25,00,000 నష్టం. ఈసారి కూడా పౌడర్ దొరికిందంటే ఆ 25 లక్షలకి నీదే బాధ్యత.
అలా ఏం జరగదు భాయ్, నేను చూసుకుంటాను, నన్ను నమ్ము.
సిస్టర్ కొంచెం దిగుతారా? ఏం భయపడకండి, నన్ను బ్రదర్లా అనుకుని దిగండి. రండి. వెళ్ళు బాబు.
సార్ వాళ్ళు.
వెళ్ళు బాబు.